శరజ్యోత్స్నా శుద్ధాం శశియుత జటాజూటమకుటాం వరత్రాసత్రాణ స్ఫటిక గుటికా పుస్తకకరాం సకృన్నత్వాం నత్వా కథమివ సతాం సన్నిదధతే మధుక్షీరద్రాక్ష మధురిమ ధురీణా ఫణితయః. ఇది సౌందర్యలహరిలోని 15వ శ్లోకం. ఇక్కడి నుంచి 15, 16, 17 ఈ మూడు శ్లోకాలని కూడా అమ్మని సరస్వతీమూర్తిగా చూపిస్తున్నారు మన శంకరులు. లలిత అమ్మకు శ్రీమద్వాగ్భవకోటైక స్వరూప ముఖ పంకజ అని లలితా సహస్రనామంలో చెప్పబడింది. ఇంకా ఈ శ్లోకంలో సరస్వతీమూర్తిగా అమ్మని శరత్కాలపు వెన్నెల వంటి శుభ్రమైన వస్త్రములను ధరించి చంద్రుడిని సిగలో తురుముకుని వరదముద్రను అభయముద్రను రెండు చేతులతో, అక్షమాలను పుస్తకాన్ని మరో రెండు చేతులతో ధరించిన చతుర్భుజ అయిన ఆ తల్లిని కొలిచిన వారికి పండితులను రంజింపజేయగల పాండిత్య ప్రకర్షని అమ్మ ఎందుకు ఇవ్వకుండా ఉంటుంది? తప్పకుండా ఇస్తుంది. ఆ కవిత్వంతో వారు లోకంలో ఉన్న అందరినీ, మన లాటి వారందరినీ కూడా రంజింపజేస్తారు మన శంకరులాగా. ఇక ఆ పాండిత్యం ఎలా ఉంటుందంటేట అది తేనె, పాలు, ద్రాక్షారసం అంత తీయగా ఉంటుందిట. మరి అన్నీ తీపే కదా అంటే దీనిలో కూడా దేని రుచి దానిదే. కాళిదాసు, మేఘుడు, తిక్కన, నన్నయ్య, ఎర్రన, శ్రీనాథుడు వీరందరూ కూడా కవిత్వంలో ఎవరి కవిత్వం వారిదే, ఎవరి అందం వారిదే. మనం పోతన సహజ పాండిత్యుడైనటువంటి పోతన తన భాగవతంలో అంటాడు కదా, పలికేటిది భాగవతమట, పలికించెడవాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట, పలికెద వేరెండు గాథ పలుకగనేలా అని అచ్చ తెలుగులో చెప్పిన కవిత్వం సాధారణంగా మనందరికీ కూడా ఎంతో సులువుగా అర్థమైపోతుంది. అలాగే మరి మన కాళిదాసు, మహాకవి కాళిదాసు గారు మాణిక్య వీణాముపలాలయంతీం మదాలసాం మంజులవాగ్విలాసాం మాహేంద్రనీలద్యుతి కోమలాంగీం మాతంగకన్యాం మనసా స్మరామి అని పలికితే ఆ సంస్కృతంలో చెప్పినటువంటి అది ఒక అందం. ఇలా ఎవరి పాండిత్య ప్రకర్షతోటి వారు లోకంలో ఉన్న మనల్ని అందరినీ కూడా రంజింపజేయగలుగుతున్నారు అంటే అది కేవలం అమ్మ అనుగ్రహం. అమ్మ వాక్కు మన మీద కరుణ చూపించింది అంటే కనుక మనందరం కూడా ఎంతో తీయని మాటల్ని పలుకగలుగుతాం. శరదిందు వికాస మందహాసాం స్ఫురదిందీవరలోచనాభిరామాం అరవింద సమాన సుందరాస్యాం అరవిందాసన సుందరీముపాసే.